Hi friends, welcome to Farmer Junction. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా భాకరాపేట బ్రహ్మంగారిమఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ శ్రీ కేశవ నారాయణ స్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండివి RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి ఈ భాకరాపేట సీనియర్ విభాగానికి. లయన్ నరసింహ అండి గిత్తల పేర్లు, RK bulls. Friends, మరి ఈరోజు ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటారో కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ.